స్మార్ట్ఫోన్ ప్రపంచంలో మరో భారీ సెన్సేషన్ వచ్చేస్తోంది. పవర్, స్పీడ్, పర్ఫార్మెన్స్ అంటే ఏమిటో చూపించడానికి రెడీగా ఉంది కొత్త iQOO fifteen are. ఇది సాధారణ ఫోన్ కాదు, ఇది సెగ్మెంట్లోనే fastest smartphone. Three point five eight million plus Antutu స్కోర్తో యాభై వేల లోపు ధరలో లాంచ్ అయిన ఫోన్లలో అగ్రస్థానంలో నిలిచింది. గేమింగ్ చేస్తుంటే ల్యాగ్, హెవీ యాప్స్ ఓపెన్ చేయడానికి వెయిటింగ్, మల్టీటాస్కింగ్లో స్లోడౌన్ అస్సలు కాదు. ఇది మీ ప్రతి టచ్కు వెంటనే స్పందించే ప్యూర్ పర్ఫార్మెన్స్ మెషీన్. బీజీఎంఐ అయినా, కాల్ ఆఫ్ డ్యూటీ అయినా, మొబైల్ లెజెండ్స్ అయినా హై ఫ్రేమ్ రేట్స్తో స్మూత్ గేమ్ ప్లే అనుభవం. ఫోన్ వేడెక్కుతుందా? అడ్వాన్స్ కూలింగ్ సిస్టంతో హీట్ కంట్రోల్లోనే ఉంటుంది. ఇది కేవలం ఒక స్మార్ట్ ఫోన్ కాదు, ఇది స్పీడ్ను ప్రేమించే వాళ్ల కోసం డిజైన్ చేసిన power statement. No waiting, no holding back, just pure pace. మీ ప్రతి క్షణాన్ని ఫాస్ట్గా మార్చడానికి వస్తోంది iQOO fifteen are. Count down మొదలైంది. ఫిబ్రవరి ఇరవై నాలుగున గ్రాండ్ లాంచ్. మీరు రెడీనా? iQOO fifteen are యాభై వేల లోపు ధరలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి లాంచ్ అయిన స్మార్ట్ ఫోన్లలో three point five eight million plus Antutu score ఆధారంగా ఫాస్టెస్ట్ స్మార్ట్ఫోన్గా గుర్తించబడింది. Tech Arc twenty second January twenty twenty six నివేదిక ప్రకారం ధృవీకరించబడింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఆసక్తికరమైన వీడియోలో.